అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. Tenth ఫలితాలపైన లేటెస్ట్ వార్త తీసుకొచ్చాను. టెన్త్ ఫలితాల్లో మంచి మార్కులతో పాస్ అవుతాం అనుకున్న వాళ్ళు ఒక వీడియోని లైక్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోకి ఇక పదో తరగతి ఫలితాలు రేపే, పదో తరగతి పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదల కానున్నాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లోని విద్యాశాఖ కార్యాలయంలో ఈ ఫలితాలు అధికారికంగా విడుదల చేయనున్నారు. టెన్త్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు జరిగాయి. ఈ పరీక్షలకు దాదాపు ఐదు లక్షల మంది హాజరైనట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈసారి కూడా బాలికలదే పై చేయి అన్నట్టు సమాచారం దొరకడం జరిగింది. మొత్తానికి మూడు లక్షలకు పైగా మూడు లక్షల యాభై వేలకు పైగా విద్యార్థులు కూడా పాస్ అయినట్టు తెలుస్తుంది. మరి ఇంకా మిగతా వారికి supply notification, supply time table, దానికి సంబంధించిన ఫీజు వివరాలు నెక్స్ట్ అప్డేట్స్లో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో విద్యార్థులు రేపు ఫలితాలు ఉదయం రాగానే సర్వర్ బిజీ ఇష్యూస్ లేకుండా ఎట్లా డౌన్లోడ్ చేయాలి ఫోన్లోనే అన్న దానిపైన ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మన ఛానల్లో ముందుగా అప్డేట్స్ అయితే పెడతాను. సాంకేతిక అంశాలపై ఎటువంటి ఇబ్బందులు రాకుండా రేపు కంప్లీట్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఫలితాలు అయితే రానున్నాయి. ఇక మొత్తానికి డెఫినెట్గా ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. సబ్స్క్రైబ్ చేయండి వీడియోని, మిత్రులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.